Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. అయితే చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. కానీ ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకునే ముందు మనము నిఫ్టీ గురించి ఒకసారి అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. నిఫ్టీ చార్ట్ నేను ఓపెన్ చేసేసినాను చూడండి. మనం ఏ విధంగా అయితే లాస్ట్ వీడియోలో మనము అనాలిసిస్ చేసుకున్నామో అదేవిధంగా ఈ రైజింగ్ బ్రిడ్జ్ ప్యాటర్న్ని నిఫ్టీ ఫాలో చేస్తుంది. ఇక్కడ ఒక మంచి సపోర్ట్ తీసుకొని ఈ రైజింగ్ బ్రిడ్జ్ ఈ ట్రెండ్ లైన్ ఏదైతే నేను డ్రా చేసినానో ఇక్కడ కరెక్ట్గా సపోర్ట్ తీసుకుంటుంది నిఫ్టీ. అయితే ఇప్పుడు కిటంగా మనకు ఈ రేంజ్లో వచ్చి మార్కెట్ ఇటు నుంచి పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎక్కువ మటుక్కి మీరు హడావుడి చేయకుండా కూల్ మైండ్తో మీరు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత డైరెక్షన్ ఇచ్చిన తర్వాతనే మీరు ఏది బై చేయాలన్నా సేల్ చేయాలన్నా డైరెక్షన్ని మీరు ఇంపార్టెంట్గా మీరు భావించండి ఫ్రెండ్స్. డైరెక్షన్ ఏదైనా మీరు లైఫ్లో కూడా మీ డైరెక్షన్ని మీరు తప్పుగా వెళ్ళిపోతే మీ లైఫ్ కూడా మొత్తం నాశనం అవుతుంది. స్టాక్ మార్కెట్ కూడా అలాగే ఉంది ఫ్రెండ్స్, డైరెక్షన్ ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నిఫ్టీలో మీరు ట్రేడ్ చేస్తున్నట్టుగా ఉంటే కొద్దిగా వెయిట్ చేయాలి. వెయిట్ చేసి ఇటు నుంచి మార్కెట్ మళ్ళీ ఈ విధంగా ఈ ట్రెండ్ లైన్ నుంచి పైకి వెళ్ళిపోతే అప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, డైరెక్షన్. ఓకే, అయితే పైన మనకు ఇప్పుడు ఇంపార్టెంట్ సపోర్ట్ అనేది ఆల్మోస్ట్గా ఇక్కడ ఎంత కనిపిస్తుంది అంటానంటే 25,850, ఇది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా డౌన్ సైడ్లో మనకు సపోర్ట్ అనేది కనిపిస్తుంది 24,800 నుంచి 24,850 ఈ రేంజ్లో మనకు ఒక నిఫ్టీలో మంచి సపోర్ట్ కనిపిస్తుంది. ఇక్కడ 25,850 ఇది ఒక రెసిస్టెన్స్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా అనాలిసిస్ చేసుకుందాం. కానీ అనాలిసిస్ చేసుకునే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. మీ మిత్రులకు, మీ బంధువులకు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఈ ఛానల్ లింక్ షేర్ చేయండి. అయితే పదండి ఫ్రెండ్స్, ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనం ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసేటప్పుడు ఆల్మోస్ట్గా డైలీ క్యాండల్ యూజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అది ఎందుకు చేస్తున్నానో అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి నేను ట్రెండ్ లైన్ తీసుకుంటున్నాను. ఈ ట్రెండ్ లైన్ని నేను డ్రా చేస్తే చూడండి, ఇటు నుంచి నేను డ్రా చేస్తున్నాను ఈ విధంగా. ఓకే, అయితే ఇక్కడ ఎంత సూపర్గా మనకు సపోర్ట్ తీసుకుందో చూడండి ఫ్రెండ్స్. ఈ ట్రెండ్ లైన్ని ఇక్కడ 1 2 3 4 4 అంటే హైయర్లో హైయర్లో ఏర్పడి ఈ స్టాక్ పైకి వెళ్ళింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇంకో ట్రెండ్ లైన్ని మీరు చూస్తే మాత్రము మీకు ఒక మంచి ఒక ప్యాటర్న్ ఏర్పడుతుంది. ఆ ప్యాటర్న్ని కూడా మీరు గమనించండి ఫ్రెండ్స్. మీరు గమనించినట్టుగా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పాయింట్స్ నుంచి ఈ పాయింట్స్ని మనం చూస్తే కంప్లీట్గా ఇక్కడ ఆల్మోస్ట్గా మనకు ఏ ప్యాటర్న్ ఏర్పడిందో ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, మీరు పెట్టినట్టుగా ఉంటే నో ప్రాబ్లం, అయినా నేను చెప్పేస్తున్నాను చూడండి. ఆల్మోస్ట్గా దీనికి మనము ట్రయాంగులర్ ప్యాటర్న్ అంటాం చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా. ఓకే, ఇక్కడ higher higher low higher low higher low higher low ఈ విధంగా మనకు అప్ సైడ్కి వెళ్ళింది. అదేవిధంగా మనం మీరు ఇక్కడ చూసినట్టుగా ఉంటే ఇక్కడ ఒక మంచి స్ట్రాంగ్ సపోర్టు రెసిస్టెన్స్ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న రెసిస్టెన్స్, ఈ డౌన్ ట్రెండ్ రెసిస్టెన్స్ని మనకు ఇక్కడ డౌన్ ట్రెండ్ లైన్ని ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అదేవిధంగా ఇంపార్టెంట్ ఇంకో ఒక రెసిస్టెన్స్ ఉంది ఫ్రెండ్స్. ఆ రెసిస్టెన్స్ ఏదంటే హరిజెంటల్ లైన్ తీసుకుంటున్నాను చూడండి ఈ జోన్లో. ఓకే, అయినా నో ప్రాబ్లము, మనకు ఇక్కడ బయింగ్ అనేది బై చేసుకోవడానికి ఇక్కడ ఈ పాయింట్కి మనకు బ్రేక్అవుట్ లభించింది. స్టాప్ లాస్ పెట్టుకునేటప్పుడు ఈ రేంజ్లో ఇక్కడ ఈ లో ఏదైతే ఉందో ఈ లోని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే, బ్రేక్డౌన్ ఇచ్చేస్తే ఇందుట్లకించి మనం ఎగ్జిట్ అయిపోతాము. పిఎఫ్సి పవర్ ఫిన్ కార్పొరేషన్ లిమిటెడ్లో ఈ స్టాక్ చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఫండమెంటల్ కూడా ఫైనాన్స్ కంపెనీలో అన్నీ ఇప్పుడు ఆల్మోస్ట్గా ఇండెక్స్, ఫైనాన్స్ ఇండెక్స్ చూసినట్టుగా ఉంటే కూడా ఇండెక్స్ కూడా అప్ సైడ్లో ఉంది. నేను ఫేస్ రికార్డ్ చేస్తలేను ఫ్రెండ్స్ ఈ వీడియోలో, ఎందుకంటే నేను బయట ఉన్నాను, కొద్దిగా పని ఎక్కువగా ఉన్నందుకు వీడియో పెద్దగా అవుతుందని నేను అది చేస్తలేను. ఓకే, కాబట్టి మీరే అండర్స్టాండ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇంపార్టెంట్ మనకు ఫస్ట్ బయింగ్ ప్రైస్ అనేది మనము 430 వరకు మనం బై చేసుకోవచ్చు. దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా 430, 420 వరకు వచ్చినా నో ప్రాబ్లము. కానీ ఇంపార్టెంట్ ఇది ఏంటిదంటే 440కి ఒకసారి మళ్ళొకసారి బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మాత్రం మళ్ళీ ఎవరైతే ఎంట్రీ చేసుకోలేరో ఈ పాయింట్కి 430కి వాళ్ళకు కూడా 440కి ఫ్రెష్ బ్రేక్అవుట్ మళ్ళీ లభిస్తుంది. అక్కడ కూడా మీరు రీఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే ఏదైనా వీడియోలో నేను మీకు చెప్పేటప్పుడు నా అడ్వైజ్ నేను ఇస్తలేను ఫ్రెండ్స్. నేను ఓన్లీ మీకు ఎడ్యుకేషన్ ఇస్తున్నాను, ఎడ్యుకేషన్ పరంగా వీడియో రికార్డ్ చేస్తున్నాను, అంతేకాని మీకు టిప్ ఇవ్వడం, గైడెన్స్ ఇవ్వడం నేను చేస్తలేను. కాబట్టి మీరు విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, మీకు టిప్ ఇవ్వడానికి, మీకు గైడెన్స్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు పిఎఫ్సిలో మనకు టార్గెట్ అనేది అవుతుంది ఎంత, ఆల్మోస్ట్గా ఈ రేంజ్ వరకు పిఎఫ్సి వెళ్తుంది ఫ్రెండ్స్. ఎంతనంటే 500 నుంచి ఒక 520 ఈ రేంజ్ వరకు నిఫ్టీ వెళ్తుంది ఫ్రెండ్స్. సారీ పిఎఫ్సి. ఓకే, ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది మనది. స్టాప్ లాస్ మాత్రం మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇక్కడ అది ఆల్మోస్ట్గా 410 అంటే 410 బిలో మనకు క్లోజింగ్ లభిస్తే మీరు ఎగ్జిట్ కావచ్చు. లేకపోతే మీరు మళ్ళొకసారి హోల్డ్ చేయాలనుకుంటే ఈ ట్రెండ్ లైన్ ఏదైతే నేను డ్రా చేసినానో ఈ ట్రెండ్ లైన్ని డౌన్ సైడ్లో బ్రేక్ ఇవ్వకుంటే మీరు అప్పటి వరకు కూడా హోల్డ్లో ఉండవచ్చు. కానీ ఆల్మోస్ట్గా మీకు లాస్ ఎక్కువ అవుతుంది. సరే, మళ్ళొకసారి ఇక్కడ బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత, ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మళ్ళొకసారి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ ఒక్కసారి 440కి బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మాత్రం మీకు స్టాప్ లాస్ మాత్రము ఇది ఫైనల్గా ఉంటుంది ఫ్రెండ్స్, 410.
ఈ విధంగా అనాలిసిస్ చేసుకొని మీరు కూడా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.